రాష్ట్ర ప్రజలకు ఆగస్టు పదిహేను శుభాకాంక్షలు. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. కానీ స్వాతంత్రం రాకముందు నిరుపేదలు, సామాన్యులు ఎలాగైతే ఇబ్బందులు పడ్డారో ఇప్పుడు కూడా అంతే ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వలన నిరుపేదలకు, సామాన్యులకు న్యాయం జరిగేలా చూడాలని కోరుతున్నాం. జిల్లా మానవ హక్కుల అధ్యక్షులు కొత్త శ్రీనివాస్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ రాష్ట్ర ప్రజలకి ఆగస్టు పదిహేను శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ ఆగస్టు పదిహేను శుభాకాంక్షలు తెలపడానికి ముఖ్య కారణం ఏంటంటే, పది ఆగస్టు పదిహేను వచ్చిందంటే మనకు స్వతంత్రం వచ్చిందని చెప్పి అనేక సందర్భాల్లో జెండాలు, ప్రభుత్వ ఆఫీసులు జెండాలు ఎగరేసి మనం స్వీట్లు అవి పంచుకోవడం జరుగుతుంది. ఈ ఆగస్టు పదిహేను వచ్చింది అంటే నిజంగా స్వతంత్రం వచ్చింది అని కాదు మనం ఫీల్ అవుతున్నాం. ఫీల్ అయ్యి మొత్తం మీద ఏంటంటే జెండాలు పిల్లలతో స్కూల్లోని ప్రభుత్వ ఆఫీసులో జెండాలు ఎగరేస్తాం ఒకటే, కానీ నిజంగా స్వతంత్రం ఎక్కడ వచ్చిందని చెప్పి కొన్ని ప్రశ్నలు మనం అడగడం జరుగుతుంది. దీని నిదర్శనం ఏంటంటే మనకి స్వతంత్రం తేవడానికి ఈ దేశ నాయకులు ఎంతోమంది ప్రాణాలు పోయి ప్రాణత్యాగం చేసి పోరాటాలు చేసి ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. అంతటి పోరాటం చేసి వచ్చిన ఈ స్వతంత్రం ఇది. ఈ స్వతంత్రం వచ్చింది అని చెప్పుకోవడానికి కొన్ని నిదర్శనం ఏంటంటే, గతంలో గతంలో బ్రిటిష్ ప్రభుత్వం ముందు భూస్వాములు పెత్తందారులు అనే ఒకటి సాగేది. ఈ భూస్వాములు పెత్తందారుల దగ్గర నిరుపేదలు అనేటువంటి వాళ్ళు కూలి పనులు చేసుకుంటూ ఉండేవారు. కూలి పనులు చేసుకుంటూ ఈ పెత్తందారులు భూస్వాములు ఏం చేసేవారు అంటే, అప్పుడు వీళ్ళ చేత పనులు పొద్దున్నే సాయం దాకా పనులు చేయించుకొని ఏ రోజు డబ్బులు కూలి డబ్బులు ఆ రోజు ఇవ్వడం కూడా లేదు. పని చేయించుకొని డబ్బులు ఎడితే కొట్టేవారు. కొడుతుంటే ఇటు తిండి తిప్పలు లేక భార్య పిల్లలు పెంచుకోలేక వీళ్ళు పెట్టి ఎక్కడ పనులు లేక వేరే దిక్కున ఇది ఇప్పట్లా కాదు వేరే దిక్కున పనులు లేక ఏంటి వీళ్ళ దగ్గర పని చేయవలసి వస్తుంది, మన కూలి డబ్బులు ఇస్తుంది అడిగితే కొడుతున్నారని చెప్పి వాళ్ళే వాళ్ళు తీవ్ర మనోవేదకు గురయ్యి అప్పుడు ఏం చేశారంటే, అప్పుడు ఉన్నట్టు వాళ్ళు గ్రామానికి అంటే అప్పుడు ఇప్పుడు మనకి ఇంచుమించు జగ్గంపేట మండలానికి డెబ్బై ఎనభై గ్రామాలు ఉన్నాయి. అలాగే అప్పుడు కూడా గ్రామాల కింద లైఫ్ ఉంటే ప్రతి గ్రామంలో ఒక్కని తీసుకున్నారు. అంటే ఇంత అందరూ కూడా కొడుతుంటే ఎవరికి వాళ్ళే తెలివితేటలు ఉన్నాయి. గత వంద సంవత్సరాలు ఇంచుమించు అప్పుడు వెళ్తే చదువుల్లో సబ్జెక్టుల్లో తెలివితేటల్లో అప్పుడు ఉన్నట్టు వాళ్ళు ఆ ఊరు మొత్తం మీద ఒక్కరిని తీసుకున్నాడు. ఒకే ఒక్క మనిషిని, ఆ ఒక్కరిని కొంచెం కాస్త కొంత తెలివైన వాడిని మాట్లాడేవాడిని తీసుకొని అలా ప్రతి ఊరికి కూడా ఒక మనిషిని తయారు చేసుకొని మీ మీ అందరినీ కూడా ఒక కలుసుకుంటే ఒకటి మాకేమైనా భూస్వామి పెత్తందారు వల్ల మేము ఇలా పనిచేస్తున్నాం, డబ్బులు అడిగితే మమ్మల్ని కొడుతున్నారు, మీరందరూ కలిపి మా మీద కొంచెం కాస్త కొత్త అడుగుతారు కాబట్టి మీరందరూ కూడా అన్ని గ్రామాల నుంచి వచ్చిన మొత్తం అంతా కూడా మీరు మా వచ్చిన ఏమైనా ఇబ్బంది వస్తే మీరు భూస్వామి పెత్తందారులు అడగాలని చెప్పి నిర్ణయించుకుని ఒక ఇదిగా ఏర్పాటు కమిటీగా ఏర్పరచుకున్నారు. అప్పట్లోని ఏర్పరచుకున్న తర్వాత అప్పుడు వీళ్ళు ఏమైనా ఒకవేళ ఏదో గ్రామంలో మమ్మల్ని ఎలా భూస్వామి కొడుతున్నారని తెలియగానే ఈ మొత్తం మీద ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పది మంది ఇరవై మంది ముప్పై మంది వెళ్ళటం, ఇదే మాకు రావాల్సిన డబ్బులు ఎందుకు ఇవ్వాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేసి అడుగుతుంటే అప్పుడు కాస్త కొత్త కొంచెం భూస్వామి పెత్తందారులు కొంచెం తగ్గుముఖం పట్టింది. దీన్ని అలా కొనసాగుతుంటే అప్పట్లో మనం మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత ఇది ఏం చేశారంటే ఈ ఎప్పుడైతే యువకులు ముప్పై మంది నలభై మందిని తీసుకొని కలిసికట్టుగా ఒక ఎంచుకున్న మాకు న్యాయం కోసం ఎంచుకున్న వ్యక్తుల్ని బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే దానికి పోలీస్ అని నామకరణం చేసి దానికి ఒక డ్రెస్ బట్టలు పోలీస్ అని నామకరణం చేసి చేయడం జరిగింది. దాన్ని అప్పట్లో పోలీస్కి హాఫ్ నిక్కర్లో కట్ట వేసి ఒక కాకి డ్రెస్ వేసి ఒక టోపీ వేసేవారు. టోపీలు వేసి దానికి ఒక పోలీసుని నామకరణం చేసి వాళ్ళకు తుపాకులు ఇచ్చి పరిపాలన చేసి బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం నడిచింది. బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏమైందంటే మనకి పోలీసులు అదే పోలీసులు అలా కొనసాగుతూ పోలీసు మన పేదవాడు పెట్టిన పోలీసే ఇప్పటికి కూడా అదే పెట్టి పోలీసు పేదవాడు, ఎందుకంటే న్యాయం కోసం పెట్టిన పోలీసు ఫస్ట్నే. తర్వాత ఈ రోజుని ఈ పేదవాడి కన్నా పోలీసు కూడా ఎక్కడ కూడా ఒక సామాన్య మానవుడికి ఎక్కడ న్యాయం జరుగుతుంది ఎక్కడ దాఖల్లో. కారణం ఏంటంటే ఈ ఎంతసేపు కూడా నార్మల్గా వెళ్ళి స్టేషన్కి వెళ్తే ఏమాత్రం చలనం లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ఎలా ఎవరికైతే ఇదంటే ఆ రోజు భూస్వాములు పెత్తందారులు అయితే ఈ రోజు ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు అంటే అధిక ధని ధనికులు కోటీశ్వరులకి ఉన్నారో అప్పుడేమో పెత్తందారులు భూస్వాములు అయితే ఇది ఇవాళ కోటీశ్వరులు ధనికులు కోటీశ్వరులు అధిక ధనికవంతులు ఉన్నారు. ఈ రెండింటి మధ్య కూడా సామాన్యుడు అప్పుడు మన స్వతంత్రం రాకముందు కూడా ఏ రకమైతే ఇబ్బంది పడ్డాడో స్వతంత్రం వచ్చి ఎన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కూడా ఇవాళ కూడా సామాన్యుడు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని బట్టి ఏంటంటే అర్థమైందంటే మన స్వతంత్రం వచ్చినా ఆ రోజు భూస్వామి పెత్తందారులు కొట్టేవారు, ఈ రోజు అధిక ధనికులు కోటీశ్వరులు అనే వ్యక్తులు సామాన్లు తొక్కుతూ నానా ఇబ్బందులు పెడుతున్నారు. దానికి అన్ని కూడా ఈ ప్రభుత్వాలు గట్రా ఏమి చేస్తలేదు, నార్మల్గా చూస్తూ ఉన్నాయి. దాన్ని బట్టి అంటే నేను చెప్పేది అంటే మన స్వతంత్రం వచ్చింది అనుకుంటున్నాం కానీ వచ్చినా ఇలా సందర్భాలు ఉన్నాయని చెప్తున్నాం. ఏ రోజు ఆ రోజు ఉన్న వీళ్ళదే హవా నడుస్తుంది. ఇవాళ సామాన్యుడు పెట్టుకున్న పోలీసు సామాన్యుడికి అప్పుడు ఉపయోగపడింది కానీ ఇప్పుడు అసలు ఉపయోగపడతలేదు. ఇప్పటికైనా సరే ఈ స్వతంత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరంలో వచ్చిన తర్వాత ఎదరికి ఇంకో రెండు నాలుగు వచ్చిన తర్వాత ఈ స్వతంత్రం వచ్చింది సామాన్యుడికి న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వంలో కూడా మన జనసేన నాయకులు అలాగే బీజేపీ తెలుగుదేశం నాయకుల వల్ల సామాన్యుడికి న్యాయం జరుగుతుందని చెప్పి స్పష్టంగా ఎక్కడికక్కడ పవన్ కళ్యాణ్ గారు గట్రా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ఈ రాబోయే కాలంలో ఈ స్వతంత్రం కూటమి వల్ల స్వతంత్రం వచ్చింది నిజమైన స్వతంత్రం చెప్పి నిరూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.